హాయ్ వ్యూవర్స్, ఈ వీడియో ఇవ్వటానికి సీరియస్లీ 3 గంటలు కూర్చోవాల్సి వచ్చింది. అంటే ఏ పాయింట్ మిస్ అయితే ఎలా ఉంటుంది అండ్ ఏ పాయింట్ చెప్పేటప్పుడు ఏ కొంచెం తేడా పడ్డ ఎలా ఉంటుంది, నిజంగా చాలా ఆలోచించాల్సి వచ్చింది. అండ్ గతంలో ఎవరెవరు ఏమేమి మాట్లాడి ఏంటి మొత్తం క్రాస్ చెక్ చేసుకోవాల్సి వచ్చింది. ముందుగా నేను కమ్మ సామాజిక వర్గం కాదు, ఎందుకంటే ఈ వీడియో టైటిల్ చూసినా తమ్నైల్ చూసినా మీకు అర్థమైంది కదా. సో నేను చెప్పేది ఏదైతే ఉందో రియాలిటీ చెప్తున్నా. ఒక చిన్న అబద్ధం ఉన్నా కింద కామెంట్ రూపంలో చెప్పండి. ఎక్కడ కూడా చిన్న అబద్ధం లేకుండా అన్ని ప్రాక్టికల్గా తీసుకొని ఇప్పుడు నేను చెప్తూ ఉన్నా. మరి మీరే సామాజిక వర్గం అంటారేమో, తప్పటం లేదు కాబట్టి చెప్తున్నా, క్షత్రియ సామాజిక వర్గం. ఓకే, చిన్నప్పటి నుంచి కూడా ఒక రాజు అనేవాడు ఎలా ఉండాలి, ఒక నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి, ప్రజలను ఎలా చూసుకోవాలి, ఏంటి ధర్మం అంటే ఏంటి, న్యాయం అంటే ఏంటి, అలా మా తాతగారు నాకు అన్నీ చెబుతూ సమాజానికి సంబంధించి ఏ అంశమైన మహాభారతంలో ఎలా ఉండేది అని చెబుతూ, పంచమ వేదం దాన్ని ఎందుకంటారని చెబుతూ, మన పురాణ ఇతిహాసాలకు సంబంధించి మా తాతగారు నాకు అన్నీ నేర్పేవారు. ఆయన విష్ణు భక్తుడు, పేరుకి నా పేరు శివప్రసాద్ కానీ ఆయన హరిప్రసాదరావు అని పిలుచుకునేవారు. సో ఇప్పుడు నా గురించి నేను ఎందుకు చెప్పానంటే, నేను గతంలో ఏ టాపిక్ మీద వీడియో ఇచ్చినా ఖచ్చితంగా సొసైటీని దృష్టిలో పెట్టుకొని చెప్పాను తప్ప ఎక్కడ కూడా ఒక పార్టీనో ఒక కులాన్నో దృష్టిలో పెట్టుకొని నేను చెప్పాల. సో అందుకోసం ఇక డైరెక్ట్ పాయింట్కి వస్తూ ఉన్నా. posanikrishnamurali ఈరోజు ఏదో మాట్లాడాడు, డిస్కస్ చేద్దాం. ఆయన ఏ సామాజిక వర్గం? కమ్మ సామాజిక వర్గం. కొడాలి నాని బోల్డ్ సార్లు మాట్లాడాడు. ఎవరి గురించి? చంద్రబాబు గురించి. ఈరోజు పోసాని మాట్లాడిన చంద్రబాబు గురించి. కొడాలి నాని ఏ సామాజిక వర్గం? కమ్మ సామాజిక వర్గం. కమింగ్ టు వల్లభనేని వంశీ గన్నవరం, అతను ఏ సామాజిక వర్గం? అతను కూడా కమ్మ సామాజిక వర్గం. ఈ ముగ్గురు పేర్లు ఎందుకు చెప్పున్నాను? ఘోరాతి ఘోరంగా భయంకరంగా చంద్రబాబుని లోకేష్ని పర్సనల్ విషయాలతో సహా క్యాస్ట్ పేరుతో సహా దారుణతి దారుణంగా దూషించిన వాళ్ళు వీళ్ళు ఉంటారు. కమ్మ సామాజిక వర్గాన్ని వారికి సంబంధించి నెగిటివ్గా ఈ వైసీపీలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నా నోరెత్తకుండా ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గాలు ఇంకెవరో ఉన్నారు ఏంట్రా బాబు అన్నప్పుడు నాకు తెలిసి అక్కడ ఒకళ్ళిద్దరు ఉన్నారు కానీ బట్ మెయిన్గా వీళ్ళు కనిపిస్తుంటారు. అండ్ వాసిరెడ్డి పద్మ గారు I think so, నాకు తెలిసి ఆమె కూడా అదే సామాజిక వర్గం. బట్ ఆమె కూడా రీసెంట్గా కూడా చూసుకుంటూ ఉన్నప్పుడు జగన్ని మనం గనక మెప్పించగలిగితే మన మాటల ద్వారా అవతల వారిని గనక గట్టిగా గనక దాన్ని బూతులనాలో లేదా దాన్ని పరుష పదాలు నాకు తెలియదు, ఆ రకంగా మనం గనక వారిని గనక అన్నట్టయితే సమాజంలో అది జగన్ సంతోష పెట్టినట్టయితే ఆ రైట్ మనకి మంచి పదవి వచ్చింది అని చెప్పేసి కొంతమంది ఎలాగైతే అనుకుంటున్నారో అలా వాసిరెడ్డి పద్మ గారు కూడా అనుకోని మొన్న పవన్ కళ్యాణ్ ఆ రకంగా మాట్లాడారేమని చెప్పేసి మరి కొంతమంది అన్నారు. బట్ నేను చెప్పాల్సి ఉందంటే వాసిరెడ్డి పద్మ గారి గురించి, ఆమె కూడా ఏ రోజు కూడా జగన్ గారి మెప్పు కోసం చూశారు తప్ప వైసీపీ పార్టీని కాపాడుకోవడం కోసం చూశారు తప్ప ఆమెకి ఏపీ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ పదవి ఇచ్చినా ఓపెనింగ్ అని ఆమె మా పార్టీ మా పార్టీ అంటే ఆమె వెనకేసుకున్న సందర్భాలు ఉన్నాయి. సరే, ఇప్పుడు డైరెక్ట్ పాయింట్కి వస్తా. posanikrishnamurali గారు కానీ Kodali నాని కానీ ముఖ్యంగా వీళ్ళు ప్రతిసారి మాట్లాడుతున్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అసలు కమ్మ కులంలో తప్పు పుట్టాడని, అతని వల్లే కమ్మ కులం పరువు మొత్తం పోతుందని ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. నేను నా ఫ్రెండ్ సర్కిల్లో కమ్మ సామాజిక వర్గంలో తారసపడ్డ ప్రతిసారి వారు గర్వంగా చెప్తారు. అందులో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, వైసీపీ వాళ్ళు ఉన్నారు, ఈవెన్ జనసేన వాళ్ళు సైతం ఉన్నారు. ఏం చెప్తారు తెలుసా? ఆనాడు ఎన్టీ రామారావు, ఈరోజు చంద్రబాబు నాయుడు మా కులాన్ని తలెత్తుకునేలా చేశాడు. మేము మా కులం వరకే సరిపోము, అందరూ కూడా మాలో కలుపుకుంటాం, that means అందరూ అభివృద్ధి మేము చూసుకుంటాం అని చెప్పడానికి ఇదిగో వీళ్ళే మాకు ముందున్నారని చెప్పారు గర్వంగా. అటువంటి చంద్రబాబు నాయుడిని వీళ్ళు పదే పదే ఏమంటారు? కులంలో తప్పు పుట్టాడు, కులంలో తప్పు పుట్టాడు అంటూ ఉంటారు. ఎలా తప్పు పుట్టాడు? జగన్మోహన్ రెడ్డి అట ఈయన చేస్తున్న అభివృద్ధినట ఈ చంద్రబాబు చూసి వరలేకపోతూ ఉన్నాడట. ఏ అభివృద్ధి చేశాడు posanikrishnamurali గారు? ఇందా మీరు అన్నారు కదా, జగన్ అభివృద్ధి చేయలేదని చూపిస్తే నా చెప్పుతో కొట్టుకుంటా అన్నారు కదా మీరు. 28,000 మంది అమరావతి ప్రాంత రైతులు భూములు ఇచ్చున్నారు, 28,000 మంది. అందులో మీ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు, పేద బడుగు బలహీన వర్గం మైనారిటీ వాళ్ళు ఉన్నారు, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిమ్స్ అందా ఉన్నారు. కమ్మ సామాజిక వర్గం ఒక్కర్లే కాదు. సో మీరు అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేదని నిరూపిస్తే చెప్పు తీసుకుని కొట్టుకుంటాను కదా, మరి 28,000 మంది చెప్పులు తీసుకుని కొట్టుకుంటారా, లేదంటే ఒక్కొక్కరు వాళ్ళే కొట్టాలా, లేకపోతే ఏంటనేది మీకు ఒకసారి మీరు ఆలోచించుకోండి. బట్ నేనైతే ఓపెన్గా మాట్లాడుతున్నా. ఈరోజు Kodali గారు కానీ మీరు కానీ కమ్మ కులానికి సంబంధించి ఆ ప్రస్తావన తీసుకురాకపోతే ఇక వైసీపీ రాజకీయ జీవితం లేదు, వైసీపీ రాజకీయ మనుగడ ఉండదు అన్న వేళ బిహేవ్ చేస్తూ ఉన్నారు తప్ప ఎక్కడ కూడా reality wise, ground reality wise Jaganmohan Reddy చేసిన మంచిది అని చెప్పడానికి మీ దగ్గర ఏముంది? అదేమని నిరూపించాలంటే ఏం నిరూపించాలి? ఈ అమరావతి ప్రాంత రైతులు భూములు ఇచ్చున్నారే, దానికోసం వాళ్ళు పోరాడుతూ ఉంది. అదేమంటే అమరావతి ప్రాంత రాజధానిలో పేదలకు భూములు ఇస్తే తట్టుకోలేకపోతా ఉన్నారా? పురుగులు పడిపోతారు. ఎవరు పురుగులు పడిపోతారు? అసలు మీరు రైటరే కదా, సినిమా నటుడే కదా, ఒకప్పుడు మంచి మంచి సినిమాలని మీరు సూపర్ హిట్ చేసిన మనిషే కదా మీరు. మీరు చెప్పండి, అమరావతి ప్రాంతానికి సంబంధించిన రాజధాని శంకుస్థాపనప్పుడు జగన్మోహన్ రెడ్డిని పిలిస్తే ఎందుకు రాలేదు ఆయన? ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి ప్రాంత రాజధాని డెవలప్ చేయి బాబు అంటే ఏమన్నాడు ఆయన? రాజధాని 3 ప్రాంతాలు అన్నాడా లేదా? అమరావతి అన్నది వచ్చేసి శ్మశానం అనేది కొంతమంది అంటే, మరి కొంతమంది అసలు దాన్ని ఏమంటారు నిర్మాణానికి పనికిరాదని మరి కొంతమంది అంటే, ముంపు అని చెప్పి మరి కొంతమంది అంటే, ఇక నానా రకాలుగా మాట్లాడింది అమరావతి కాదు కమరావతిని మాట్లాడింది ఎవడు? అక్కడ ఉన్నటువంటి రైతులని పెయిడ్ ఆర్టిస్టులు అంటూ వాళ్ళంతా కూడా కమ్మ సామాజిక వర్గాలు అంటూ మాట్లాడింది ఎవడు? ఏం పోసాని గారు వింటున్నారా? మీ దగ్గర ఆన్సర్ ఉందా దీనికి?
ఆ R5 రాజధాని అన్నది మొన్నటికి మొన్న జగన్ రెడ్డికి లేనిపోయిన ప్రేమ వచ్చి ఎలక్ట్రానిక్ సిటీ అని చెప్పేసి అమరావతి మాస్టర్ ప్లాన్లు ఏదైతే ఉందో అక్కడ సెంటు భూములు ఇచ్చి ఇల్లు నివాస ప్రాంతాలకు సంబంధించి అసలు లేదు, ప్లాన్లు లేదు అది. అటువంటి దాన్ని తీసుకున్నాడు ఈయన. ఏ విజయవాడ చుట్టుపక్కల ఉన్నటువంటి 27,000 మందికి ఏమో భూములు ఇస్తారా అన్నారే, 28,000 మందికి ఏమో విజయవాడ చుట్టుపక్కల భూముల్లో ఈ అమరావతి ప్రాంతంలోనే కావాలా. తర్వాత గుంటూరు వాళ్ళకి సంబంధించి 23,000 మంది ఇక్కడ భూములు ఇస్తున్నామన్నారు, అది కూడా సెంటు భూములు. యాక్చువల్గా మాస్టర్ ప్లాన్లో ఈ R5 zone అని ఏదైతే వీళ్ళు మెన్షన్ చేస్తున్నారో వైసీపీ వాళ్ళు, అది యాజ్ పర్ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఏంటది, ఎలక్ట్రానిక్ సిటీ, ఇండస్ట్రీస్ వస్తాయి, నాన్ పొల్యూటెడ్ ఏమంటారు కంపెనీలు వస్తాయి, అండ్ రోడ్లు బాగా వెడల్పు ఉంటాయి, మొత్తం కూడా పక్కా మాస్టర్ ప్లాన్ ప్రకారం డిజైన్ చేసింది అది. ఆడ తీసుకొచ్చి మాస్టర్ ప్లాన్ చెడగొట్టాలని చెప్పేసి వీళ్ళక అది కూడా కోర్టు తుది తీర్పు రాకుండానే మీరు పట్టాలు ఇచ్చి శంకుస్థాపన చేసి మరల ఇల్లు కడతామని అనుకుంటా ఉంటారు. కోర్టుల కన్నా మీరు అతీతులా? కోర్టుల కన్నా మీకు ఎక్కువ తెలుసా? మరలా కోర్టులకి వెళ్ళిన వాళ్ళు పురుగులు పడిపోతారా? కోర్టుకి వెళ్ళిన వాళ్ళు వచ్చేటప్పటికి మంచోళ్ళు కాదా? అంటే తీర్పులు ఇచ్చిన జడ్జిలు మంచోళ్ళు కాదు, వాళ్ళు పురుగులు పడిపోతారు అంతేనా? జగన్ మాత్రం గొప్పోడు, రాజధానిని అర్ధాంతరంగా ఆపేసిన జగన్ గొప్పోడు, అమరావతి ప్రాంత రైతులు పొట్టగొట్టిన జగన్ గొప్పోడు. మీకు కమ్మ సామాజిక వర్గాన్ని మీ కులాన్ని ఈ వైసీపీ చాలా మంది చేత నానా రకాలుగా బూతులు తిట్టించారు, వాళ్ళు మీకు గొప్పోళ్ళు. కమ్మ కులంలో చెడబుట్టని మీరు అన్నారు, నిజమే. ఈరోజు చాలామంది అదే అన్నారు, నిజమే బాబు చెడబుట్టాడు, నాట్ చెడబుట్టాడు సారీ, కమ్మ కులంలో పుట్టింది సిగ్గుపడుతుంది అన్నారు మీరు. వాళ్ళు కూడా అదే అంటున్నారు, నిజమే మేము సిగ్గుపడుతున్నాం మేము కూడా అని అంటూ ఉన్నారు వాళ్ళు. మీరేమన్నారు? చంద్రబాబు నాయుడు పుట్టిన కమ్మ కులంలో పుట్టినందుకు సిగ్గుపడుతున్నామన్నారు. వాళ్ళు ఏమంటున్నారు జనాలు, నెటిజన్స్, అమరావతి ప్రాంత రైతులు, posanikrishnamurali పుట్టినందుకు మేము సిగ్గుపడుతున్నాం, ఈ కులంలో పుట్టిన మేము గర్వపడుతూనే ఉన్నామయ్యా, మేము పుట్టిన ఏ కులమైనది ఎస్సీ ఎస్టీ బీసీ ఏదైనా సరే మా కులం మా గొప్పే, కానీ posanikrishnamurali లాగా వేరే వాళ్ళు మెప్పు పొందడం కోసం మా కులాన్ని మేము తక్కువ చేసుకోవాలంటున్నారు. ఈరోజు మీ కులాన్ని మీరు తక్కువ చేస్తున్నారా లేదా? ఏ జగన్మోహన్ రెడ్డి అయితే ఆయన సామాజిక వర్గంలో కావచ్చు, వాళ్ళ పార్టీ వాళ్ళు కావచ్చు, కమ్మ సామాజిక వర్గాన్ని బూచిలాగా చూపిస్తూ వైసీపీ రాజకీయ మనుగడ సాగించుకుంటూ ఉన్నారో ఆ బూచి నిజమే అన్నట్టుగా మీరు చూపిస్తున్నారా లేదా? నిజంగా మీకు కమ్మ అంటే ఇన్ the sense మీ కులం వల్ల మీకు ఎప్పుడైనా ఏదైనా నష్టం జరిగిందేమో నాకు అర్థం కావట్లేదు, అలా నాకు అనిపిస్తూ ఉంది. దానివల్ల ఫ్రస్ట్రేషన్లో ఇలాగ మాట్లాడుతున్నారా ఏంటి కూడా నాకు అర్థం కావట్లేదు. మీ ఇంట్రెస్ట్ నేను చూసున్నా, కెరీర్ స్టార్టింగ్లో పరచూరు ప్రసాద్ దగ్గర చేస్తూ ఉన్న సందర్భంలో మీరు ఎలా బిహేవ్ చేసింది ఏంటి అన్నప్పుడు, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక సందర్భంలో నాకు అనిపిస్తుంది ఏంటి నేను ఎట్లా బిహేవ్ చేస్తాడని చెప్పేసి. ఈరోజు మీరు మాట్లాడిన విధానం చూసి నాకు అలాగే అనిపించింది sir. AP film development corporation chairman సమేత ఉన్నారు, ఏం చేశారు చెప్పండి మీ కార్పొరేషన్ సైడ్ నుంచి? అండ్ సినిమాలకు సంబంధించి నానా రకాలుగా మాట్లాడుతున్నారు కొంతమంది, వాటికి సంబంధించి మీరు ఏమైనా చేస్తున్నారు మీ సైడ్ నుంచి? ఆల్వేస్ జగన్మోహన్ రెడ్డిని వెనకేసుకు రావాలి, ఆల్వేస్ వైసీపీ పార్టీని కాపాడుకోవాలి, ఆల్వేస్ మనం మన కులానికి సంబంధించి ఏదో ఒక విధంగా డ్యామేజ్ చేసుకోవాలి, దానికి కారణం వచ్చి చంద్రబాబుని చూపించాలి, ఇంతేనా? మొత్తంగా చూసుకుంటూ మీరు అబ్జర్వ్ చేయండి, వైసీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళు కమ్మ సామాజిక వర్గం నిన్నే అంటూ ఉండొచ్చు, బట్ వైసీపీలోని కమ్మ సామాజిక వర్గ నేతలు ఎవరు మాట్లాడరు. వాళ్ళు మాట్లాడితే ఏం మాట్లాడతారు? మరలా చంద్రబాబు నాయుడిని బూచిగా చూపించి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు. అసలు అభివృద్ధి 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 అని అంటున్న పోసాని గారు అసలు అభివృద్ధి ఏం చేశారు చెప్పండి. జగన్ గారు ఈరోజు ఛాలెంజ్ విసురుతూ ఉన్నారు చంద్రబాబు కియా మోటార్స్ ముందు నించోని, లోకేష్ ఛాలెంజ్ విసురుతూ ఉన్నాడు యువకుల పాదయాత్ర చేస్తూ సెల్ఫీలు తీసుకొని. ఇది అభివృద్ధి అంటే అని. అభివృద్ధి అంటే చెప్పమని జగన్ అంటా ఉన్నారు. చెప్పండి అభివృద్ధి అంటే మీరు చెప్పండి. జగన్ అభివృద్ధి చెల్లిదని నిరూపిస్తే చెప్పు తీసుకుని కొట్టుకుంటాను అంటున్నారు. అసలు జగన్ అభివృద్ధి ఎక్కడ చేశాడు బాబు అంతా అంటూ ఉన్నారు. మరి ఎంతమంది చెప్పులతో కొట్టుకుంటారు? లేకపోతే మీరు రియలైజ్ అవుతారా? కులాలు కాదు సార్, మీరు రైటర్గా చేస్తున్నారు కదా, అండ్ ఎన్నో పోలీస్ సినిమాలు మీరు రైటర్గా చేస్తున్నారు కదా, మీరు ఆలోచించండి. ఏంటి సార్ కులాల ప్రస్తావన ఏంటి సార్ అసలు? ఇక్కడ అమరావతి ప్రాంత రైతుల గురించి మాట్లాడుతున్నారు. మాస్టర్ ప్లాన్ ప్రకారం నిర్మాణాలు జరిగితేనే ఏదైనా డెవలప్మెంట్. అక్కడ పెద్ద పెద్ద కంపెనీలు రావాల్సిన చోట వచ్చేసి సెంటు భూములు అంటూ అగ్గిపెట్టి ఇల్లులు అక్కడ, అది కూడా కోర్టు తుది తీర్పు ఇవ్వకుండానా, అది కూడా మాస్టర్ ప్లాన్ చెడగొట్టా. R1 zone, R2 zone, R3 zone, R4 zone అని చెప్పేసి నివాస సముదాయాలు ఉన్నటువంటి ఉన్నాయి. అక్కడికి భూములు ఇచ్చుకోవాలి వెళ్ళి మీరు ఖాళీలు ఉంటే. నిజంగా భూములు ఇవ్వాలని అనుకుంటే విజయవాడ చుట్టుపక్కల భూములు లేవు, గుంటూరు చుట్టుపక్కల భూములు లేవు. అసలు రాజధానే వద్దు, రాజధాని కాదన్నటువంటి వ్యక్తిని మీరు ఏ రకం మెచ్చుకుంటున్నారు? అండ్ ఆ ప్రాంత రైతులకి, I mean ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవారి సమస్య ఇక్కడే భూములు ఎందుకు ఇవ్వాలా? సుప్రీంకోర్టు అంటున్నారు, సుప్రీంకోర్టు ఇదే చెప్పింది. అప్పుడు కూడా సుప్రీంకోర్టు కూడా తిట్టండి, మరలా చంద్రబాబు పురుగులు పడిపోతాడని చెప్పండి, మరలా చంద్రబాబు పుట్టిన కమ్మకులంలో పుట్టినందుకు నేను సిగ్గుపడతాను కూడా చెప్పేసాను, మరలా చెప్పేసాను, ఏం పర్లా చెప్పండి. పవన్ కళ్యాణ్ దారుణ దారుణంగా మాట్లాడింది మీరే, పాపం ఆయన కుటుంబంలో ఆడవాళ్ళ గురించి దారుణ దారుణంగా మాట్లాడింది మీరే, వాళ్ళ పసి పిల్ల ఆడపిల్ల గురించి దారుణ దారుణంగా మాట్లాడింది మీరే. మరలా ఈరోజు మీ కులం గురించి మీరే తక్కువ చేసి మాట్లాడుతున్నారు. అదేమంటే అమరావతి ప్రాంత రైతులలో మొత్తం మీ కులం వాళ్ళు ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారే. మీ కులంలో మహా అయితే 10-20% కూడా ఉండరు, మిగతా వాళ్ళు అంతా కూడా అందులో మళ్ళీ జగన్ రెడ్డి గారి కులం వాళ్ళు ఉన్నారు అండ్ మిగతా వాళ్ళు ఉన్నారు. ఎవరన్నా అమాయకులు చేద్దామని సార్? ఒక జర్నలిస్ట్ కూడా నాకు ఈరోజు మీ వ్యాఖ్యలు చూసి చాలా చాలా బాధేసింది. అయ్యో posanikrishnamurali గారు అంటే అద్భుతమైన సినిమాలు తీసిన వ్యక్తి ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి అబ్బా అని చెప్పేసి. అఫ్ కోర్స్ వైసీపీలో నేను అభిమానించే వాళ్ళు ఒక్కొక్కసారి మాట్లాడి నాకే పిచ్చెక్కుతూ ఉండేది, అయ్యో బాబు వీళ్ళు ఏంటి మాట్లాడుతున్నారని చెప్పేసి. తప్పదులేండి, ఏ పార్టీలో ఉంటే వాళ్ళకి తగ్గట్టు మాట్లాడారు, కానీ మాట్లాడేటప్పుడు కొంచెం మనస్సాక్షి అనేది ఉంటుంది, దానికి తగ్గట్టు మాట్లాడండి. నేను రోజా గారిని గతంలో ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను అడుగున్నా, టీడీపీలో ఉన్నప్పుడు మీరు మాట్లాడింది మీరు ఇప్పుడు మాట్లాడుతుంది వేరంటే ఆమె ఒకటే డైరెక్ట్గా చెప్పినారు ఇంటర్వ్యూలో కూడా, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ తగ్గట్టుగా మాట్లాడాలి, అది బేసిక్ రూల్. అలా కాని పక్షంలో పార్టీలో ఉండకూడదండి అన్నారు ఆమె. సో ఇప్పుడు posanikrishnamurali కూడా అలాగే చెప్తాడు. ఈయన అప్పుడు ప్రజారాజ్యంలో ఉన్నాడు, ఏ అప్పుడు ఈయన వైఎస్ ఫ్యామిలీని ఏమనలా, ఓడిపోయాడు. ఇంకా ఆ తర్వాత ఏం మాట్లాడి ఏం చేసాడు మొత్తం చూస్తూనే ఉన్నాం. మరలి ఇప్పుడు అదేమంటే వచ్చేసి పవన్ కళ్యాణ్ వచ్చేసి చంద్రబాబు కోసం ఉన్నాడు అంటాడు. అదేంటి కాపులను ఓడించారంటే, కాపులను ఎవడు ఓడించారు? ప్రజలా చంద్రబాబు? ఏ కాపు సామాజిక వర్గం ఉన్నటువంటి వాళ్ళు టీడీపీలో లేరా?
ఏమంటారు పోటీ చేసి గెలవలేదా? వైసీపీ వాళ్ళు వచ్చేసి పవన్ కళ్యాణ్ సపోర్ట్ ఇచ్చేసి గెలిపించారా మొన్న? అసలు ఏంటో అసలు మేము చెబుతాం మీరు వినాలన్నట్టుగా వైసీపీలో ప్రతి ఒళ్ళు ఎదుగుతూ చెప్తా ఉన్నారు. ఈ వీడియో పర్పస్ కూడా అదే. కమ్మ సామాజిక వర్గాన్ని, కాపు సామాజిక వర్గాన్ని దయచేసి గుర్తుంచుకోండి. వైసీపీలో ఉన్నటువంటి ఒక సాధారణ కార్యకర్త నుంచి వాళ్ళ అధినేత జగన్మోహన్ రెడ్డి వారి వరకు కమ్మ సామాజిక వర్గానికి కాపు సామాజిక వర్గానికి ఎలా గొడవలు పెట్టాలి, అండ్ కమ్మ సామాజిక వర్గాన్ని సొసైటీలో ఎలా బూచిగా చూపించాలి, అండ్ అమరావతి ప్రాంత రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఉన్నా సరే, ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అందరూ ఉన్నా సరే అందులో కమ్మ సామాజిక వర్గాల్లో ఉన్నారు, మొత్తం వెనకాల నుండి వాళ్ళు ఆడిస్తున్నారు, మళ్ళీ వాళ్ళంతా ధనికులు. ఈ రకంగా హైలైట్ చేసేసి అసలు ఏం సాధిద్దామని సార్? చాలా చాలా బాధేస్తుంది ఇటువంటి దారుణమైన సమాజంలో ఉన్నామా అని చెప్పేసి. అండ్ మీరు అన్నారు కదా, చంద్రబాబు పుట్టిన కమ్మ సామాజిక పుట్టినందుకు నేను సిగ్గుపడతాను మీరు అన్నారు కదా, నేను ఇప్పుడు చెబుతున్నా, నేను సిగ్గుపడుతున్నా. ఈరోజు కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, పార్టీ పేరుతో ప్రజల మధ్య వైషమ్యాలు క్రియేట్ చేస్తూ, చదువుకున్నా సరే ఏ చదువులేదు ఏం లేదు రాబాయ్ అని చెప్పేసి అజ్ఞాన అంధకారంలో మగ్గిపోతున్నటువంటి మనుషుల మధ్య పుట్టినందుకు నేను సిగ్గుపడుతూ ఉన్నా, ఒక భారతీయుడిగా బాధపడుతూ ఉన్నా.